దేశ ప్రజలకు బీమా రక్షణ కల్పించడంలో గత 68 సంవత్సరాలుగా తిరుగులేని సంస్థగా ఎల్ఐసి ఎదిగిందన్నారు. LIC Karimnagar division marketing manager MRK Srinivas ప్రజల సొమ్ము ప్రజల కొరకే అనే నినాదంతో అనేక ప్రభుత్వ పథకాలకు చేయూతనందిస్తుందని చెప్పారు. karimnagar డివిజనల్ ఆఫీసులో 68వ బీమా వారోత్సవాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీనివాస్ పతాకాన్ని ఆవిష్కరించి వారోత్సవాలను ప్రారంభించారు. కార్పొరేషన్ యొక్క సేవకి పునరంకితమవుతామని ఉద్యోగులందరితో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం వివిధ సంఘాల నాయకులు మరియు ప్రతినిధులతో కలిసి జ్యోతి వెలిగించి మాట్లాడారు. భారతదేశం యొక్క అతిపెద్ద బీమా సంస్థ అయిన ఎల్ఐసి 1956లో 5 కోట్ల మూలధనంతో ప్రారంభమై మార్చి 31, 2024 నాటికి 52,85,00,503 కోట్ల ఆస్తులను కలిగి ఉందన్నారు. 44,31,00,416 కోట్ల బీమా నిధితో అతిపెద్ద బీమా సంస్థగా అందరి మన్ననలు పొందుతుందన్నారు. 2 దశాబ్దాలుగా బీమా రంగంలో ప్రైవేటు సంస్థలు ప్రవేశించినప్పటికీ కంపెనీ మార్కెట్ లీడర్గా ఎల్ఐసి కొనసాగుతూ దాదాపు 70% మార్కెట్ షేర్ కలిగి ఉండి తన ఆధిపత్యాన్ని చాటుతుందని తెలిపారు.
ఎల్ఐసి ఆవిర్భవించి 68 సంవత్సరాలు అయిన నేపథ్యంలో వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఒక ఎల్ఐసి గురించి తెలుసుకోవాలంటే 1956లో 5 కోట్ల పెట్టుబడితోటి ప్రారంభించబడినటువంటి గవర్నమెంట్ సంస్థ ఈనాడు 6,50,000 కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ప్రపంచంలోనే ఫార్చ్యూన్ 500 కంపెనీస్లో ఒకటిగా అవతరించింది. దీనికి కారణభూతులైనటువంటి మా ఫీల్డ్ ఫోర్స్కి, స్టాఫ్ మెంబర్స్కి, ఆఫీసర్స్కి, డెవలప్మెంట్ ఆఫీసర్స్కి అందరికీ కూడా అభినందనలు, ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ 6 రోజులు కూడా 6వ తారీఖు వరకు ఈ వారోత్సవాలు ఉంటాయి. ఈ వారోత్సవాల్లో చిన్నపిల్లలకి క్విజ్ కాంపిటీషన్స్, అలాగే మా స్టాఫ్ మెంబర్స్కి ముగ్గుల పోటీలు అలాంటివి ఏర్పాటు చేయడం, ఇన్సూరెన్స్ అవేర్నెస్ క్యాంపెయిన్స్, అలాగే college level agents recruitment activities కొన్ని ప్లాన్ చేయడం జరిగింది. 6వ తారీఖున జరగబోయే ముగింపు ఉత్సవాలతోటి ఈ కార్యక్రమాలకి ముగింపు జరుగుతుంది.